చిన్న కథ విద్యార్థులందరికీ సరదాగా నవ్వించడం కోసం. ఒక రాజ్యంలో పెద్ద బొంకులుడు ఉండేవాడట. ఏదో ఒక బొంకు బొంకుకొని రాజుగారి దగ్గర కాలక్షేపం చేసుకొని ఏదో తన జీవన విధానంతో ఉండేవాడు. పాపం కరోనా వచ్చి పెద్ద బొంకుడు చచ్చిపోయాడు. ఆ పెద్ద బొంకుడు చచ్చిపోయిన తర్వాత ఆ ఊళ్ళో రాజుగారికి మరి తోచుకుంటుంది. ఎందుకంటే ఏదో ఒక బొంకులు బొంకులు ఉంటే కొంత టైం పాస్ అయ్యేది, టైం పాస్ అవ్వలేదు. అయితే బొంకులు బొంకుడు కావాలని సాటింపు పెంచారు. ఈ ఏ కుప్పలు తెప్పలు దరఖాస్తులు వచ్చాయి. రాజుగారు ఇవన్నీ ఏంటి చూడడానికి ఒక మనుషులు పెట్టాడు. ఈలోపు ఈ పేద బొంకుడు భార్య వచ్చి, నాయన మీ కుటుంబాన్ని అంటి పెట్టుకొని మేము బతుకుతున్నాం, మాకు ఎంతవరకు వృత్తాల్లో మీరే కల్పించారు, నా కొడుకు ఆ బొంకులు బొంకుతాడు, ఆ ఉద్యోగం మా అయింది, నా కొడుక్కి ఇవ్వండి అన్నది. అది పెద్ద బొంకుడు కొడుకు చిన్న బొంకుడు అని పేరు అని చెప్పింది. అయితే ఒకసారి పోనీ ఆడాడు బొంకుతాడు, చిన్నోడు పిల్లోడు ఆడికి తెలుసు అని వేస్తాడు రాజుగారు. పోనీ ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఆ బొంకు మీకు నచ్చకపోతే మరి ఇవ్వద్దు ఉద్యోగం అన్నది ఆవిడ. సరే బొంకమని చెప్పని రాజుగారు సా శాస్తాను బొంకమని చెప్పాడు. ఆడు బొంకుతాడు అనమాట. మా నాయనమ్మ పెళ్ళికి నేను కాయవుడు పెట్టుకెళ్ళాను అంటాడు. వాళ్ళ నాయనమ్మ పెళ్ళి కాడు పుడతాడేటే చూడు బొంకు కదా, కాయవుడికి అప్పుడు ఈ మడిగట్ల మీద వెళ్తుండగా అవతల నుంచి దాటాను, యువతల పుట్టి అవతల పుట్టి తెగిపోయి ఆ మిగతా దాంగర్ర ఆకాశం అయిపోయింది, కింద దాంగర్ర భూదేవి అయిపోయింది, మధ్యన ఉండవుడు చెట్టు చేమ పళ్ళు పలహారాలు అయిపోయి ఈ భూమి అంతా ఈ ప్రకృతి అంతా అయిపోయింది అన్నాడు. ఒకరు బొంకితే ఈ దాటి బొంకలు కానీ ఈ లోపు బొంకితే నా మీద ఈ రాజ్యం మీద ఒట్టు అనేసాడు. ఇంకా అంతకంటే ఇంకెవరు బొంకుతారు? శాబాస్ అన్నారు, ఉద్యోగం ఇచ్చారు.